నమస్కారం అండి, నా పేరు డాక్టర్ లక్ష్మీ కుమార్. నేను PACE Hospitals హైదరాబాద్లో ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం సాధారణంగా కనిపించేటువంటి సమస్య అయిన డయాబెటిక్ ఫుట్ మరియు పెరిఫెరల్ ఆర్టీరియల్ డిసీజ్, ఈ రెండింటి గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఎందుకంటే ఈ రెండు సాధారణంగా రెండు కలిసి ఉంటాయి కాబట్టి రెండింటి గురించి మనం ఒకేసారి ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. diabetic foot అంటే ఇప్పుడు మధుమేహం, డయాబెటీస్ ఉన్నటువంటి రోగుల్లో వాళ్ళ కాలుకి పుండు కానీ, లేదంటే ఎటువంటి ఇన్ఫెక్షన్ కానీ, లేదంటే ఎక్కడైనా చర్మం నల్లబడి కొంచెం భాగం చనిపోవడం, అంటే పాదంలో కొంచెం భాగం ఏదైనా స్కిన్ కానీ లేదా లోపల కండరాలు కానీ చనిపోతే దాన్ని మనం డయాబెటిక్ ఫుట్ అంటాం. ఇది మన సర్క్యులేషన్ అంటే రక్త ప్రసరణ తగ్గడం వల్ల కానీ, లేదా ఫుట్లో ఉన్నటువంటి నరాలు దెబ్బతినడం వల్ల కానీ రావచ్చు అనమాట. సో దీన్ని మనం డయాబెటిక్ ఫుట్ అంటాం. సో డయాబెటిక్ న్యూరోపతి అంటే నర్వ్స్ దెబ్బతినడం, అంటే నరాలు నరాలు దెబ్బతింటే దాన్ని న్యూరోపతి అంటారు. డయాబెటీస్లో షుగర్స్ కంట్రోల్లో లేకపోవడం వల్ల, ఎక్కువ షుగర్స్ ఉండడం వల్ల, లేదా బ్లడ్లో ఎక్కువ కొలెస్ట్రాల్స్ ఉండడం వల్ల ఈ నర్వ్స్ అనేటివి డ్యామేజ్ అవుతాయి అనమాట. నరాలు డ్యామేజ్ అవుతాయి, అప్పుడు మనకు న్యూరోపతి వస్తుంది. దీనివల్ల మనకు ఏమవుతుందంటే పాదాల్లో స్పర్శ అనేది కోల్పోతాం. పాదాల్లో ఏమైనా తాకినా కానీ మనకు తెలియకపోవచ్చు, లేదంటే ఏదైనా వేడి వస్తువు కానీ చల్ల వస్తువు కానీ తగిలితే పాదానికి అది మనకు తెలియకపోవచ్చు, ఇది వేడిగా ఉందా చల్లగా ఉందని చెప్పలేకపోవచ్చు. ప్లస్ ఇంకా ఎక్కువైందంటే ఈ నరాల డ్యామేజ్ మనకు ఆ పాదం ఆకారం మారిపోవచ్చు అండ్ పాదంలో ఇన్ఫెక్షన్ రావచ్చు. రెండోది మనకు పాదంలో మనకు షూస్లో కానీ చెప్పుల్లో కానీ ఏదైనా రాయి ఇరుక్కున్నా కానీ మనకు తెలియకుండా ఉండొచ్చు. సో ఇవన్నీ మనకు న్యూరోపతిలో వస్తాయి. ఇదే సివియర్గా అయ్యి పాదం ఆకారం మారిపోయి స్వెల్లింగ్ వస్తే దాన్నే చార్కోట్ ఫుట్ అని కూడా అంటారు. పెరిఫెరల్ ఆర్టరియల్ డిసీజ్ అంటే మనకు కాళ్ళకు కానీ చేతులకు కానీ సప్లై చేసేటువంటి బ్లడ్ సప్లై చేసేటువంటి ధమనులు లో మనకు బ్లాక్స్ లేదా మూసుకుపోతే దానివల్ల రక్త ప్రసరణ తగ్గిపోతే దాన్నే పెరిఫెరల్ ఆర్టరియల్ డిసీజ్ అంటారు. ఇది ఎందుకు మూసుకుపోతాయంటే అక్కడ ఫ్యాట్ చేరడం వల్ల కానీ లేదా కాల్షియం చేరడం వల్ల కానీ ఇవి మూసుకుపోవచ్చు అన్నమాట. ఇలా మూసుకుపోయి మనకు రక్త ప్రసరణ తగ్గిపోతే దాన్నే మనము పెరిఫెరల్ ఆర్టరీ డిసీజ్ అంటాము. ఇది కాళ్ళల్లో రావచ్చు, చేతుల్లో రావచ్చు, వేరే చోట్ల కూడా రావచ్చు. బట్ మనకు కామన్గా కనిపించేది కాళ్ళల్లో కనిపిస్తుంది అనమాట.
So peripheral arterial disease ఉన్న రోగుల్లో మనకు ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయంటే, మనకు నాడి సరిగా తెలియకపోవడం కాళ్ళల్లో కానీ చేతుల్లో కానీ, ప్లస్ అక్కడ మనకు నొప్పి రావడం, అంటే ఏదైనా వ్యాయామం చేస్తే కొంచెం దూరం నడిచిన తర్వాత నొప్పి రావడం అనమాట. నొప్పి వచ్చి కాసేపు కూర్చుంటే రెస్ట్ తీసుకుంటే మళ్ళీ నడవగలుగుతారు అనమాట. దీన్నే క్లాడికేషన్ అంటారు. ఇదే మనము టిపికల్ సింటమ్ అనమాట. అది లక్షణము. ఇది ఇది ఉంటే మనము పెరిఫెరల్ ఆర్టరియల్ డిసీజ్ ఉందని చాలా గట్టిగా మనము సందేహపడవచ్చు. ఇదే కాకుండా కాళ్ళల్లో మనకు వేడి అనేది తగ్గిపోవడం, కొంచెం చల్లగా అయిపోవడం, కాళ్ళు కాళ్ళ చర్మము స్మూత్గా అంటే నున్నగా అయిపోవడం, అక్కడ ఉన్నటువంటి హెయిర్ కోల్పోవడము, ప్లస్ గోర్లు మందంగా అయిపోయి కలర్ మారడము, ఇట్లాంటి లక్షణాలన్నీ మనకు పెరిఫెరల్ ఆర్టరీ డిజీజ్లో కనిపిస్తాయి అన్నమాట. ఇవే కాకుండా వీళ్ళల్లో స్పర్శ అనేది కూడా తగ్గు ఉంటుంది అనమాట. మోస్ట్లీ వీళ్ళకి మధుమేహం కలిసి ఉంటుంది కాబట్టి స్పర్శ కూడా మనకు తక్కువగా ఉంటుంది. సో ఈ లక్షణాలన్నీ ఉంటాయండి. సో పెరిఫెరల్ ఆర్టరియల్ డిజీజ్ ఎవరిలో ఎక్కువగా కనిపిస్తుంటే మధుమేహం ఉన్న వాళ్ళు, లేదా రక్తపోటు ఉన్న ఎక్కువ రక్తపోటు ఉన్న వాళ్ళు, బీపీ ఉన్న వాళ్ళు, స్మోకింగ్ చేసేవాళ్ళు, అండ్ బ్లడ్లో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న వాళ్ళు, అండ్ కుటుంబ చరిత్ర అంటే ఫ్యామిలీలో ఎవరికన్నా గుండె జబ్బులు కానీ లేదా మెదడులో స్ట్రోక్ వచ్చిన పారాలసిస్ అంటే పక్షవాతం వచ్చిన అటువంటి మన కుటుంబంలో ఎవరికి వచ్చినా మనకు రిస్క్ ఉంటుంది అనమాట. ఇదే కాకుండా మన బ్లడ్లో కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉన్నా, హోమోసిస్టిన్ లెవెల్స్ ఎక్కువ ఉన్నా కానీ మనకు రావచ్చు. రెండోది కిడ్నీ డిజీజ్ ఉన్న వాళ్ళకు కూడా ఇది వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుందండి. సో ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నమాట. సో diabetic ఫుట్ డయాగ్నోస్ చేయాలంటే ఫస్ట్ మీకు డయాబెటీస్ ఉండాలి. అది మనం షుగర్ లెవెల్స్ చెక్ చేసి కన్ఫర్మ్ చేయొచ్చు. రెండోది మనకు ఫుట్లో ఇన్ఫెక్షన్ ఉందా, పాదంలో ఇన్ఫెక్షన్ ఉందా, పగుళ్ళు ఉన్నాయా అనేది మనము పరీక్ష చేయాలి. పరీక్ష చేసి ఎక్కడైనా పుండ్లు ఉన్నాయా, మరి ఇన్ఫెక్షన్ కోసం చర్మం ఎక్కడైనా వాసుందా, దాంట్లో ఏమన్నా వేడిగా ఎక్కువగా ఉందా, పట్టుకుంటే ఎక్కువ వేడిగా ఉందా అండ్ నొప్పిగా ఉందా, ఇవన్నీ మనం చెక్ చేసి ఫుట్లో ఇన్ఫెక్షన్ ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఈ సో ప్లస్ డయాబెటీస్ ఉందా లేదా నిర్ధారించుకొని, ప్లస్ ఫుట్లో ఇన్ఫెక్షన్ ఉందా లేదా నిర్ధారించుకుంటే మనము డయాబెటిక్ ఫుట్ని మనము డయాగ్నోస్ చేయొచ్చండి.
So diabetic foot ulcer అనేది ట్రీట్మెంట్ ఒక టీం అందరం కలిసి చేస్తాము. ఉదాహరణకి మన blood sugar levels management endocrinologist కానీ ఫిజిషియన్ కానీ చేస్తారు. మన వూండ్ మేనేజ్మెంటు అంటే మన పుండుని ట్రీట్మెంటు ప్లాస్టిక్ సర్జన్ కానీ లేదా జనరల్ సర్జన్ కానీ లేదా పోడియాట్రిస్ట్ కానీ దాన్ని ట్రీట్మెంట్ చేస్తారు. అదే మన రక్త ప్రసరణ తక్కువగా ఉంది కదండి, ఆ రక్త ప్రసరణ తక్కువగా ఉన్నదాన్ని దాన్ని పెంచడానికి మన ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ కానీ వాస్కులర్ సర్జన్ కానీ లేదా కార్డియాలజిస్ట్ కానీ ఆ రక్త ప్రసరణ పెంచడానికి యాంజియోప్లాస్టీ కానీ స్టెంటింగ్ కానీ చేస్తారు. సో వీళ్ళందరూ కలిసి ఒక టీమ్గా దీన్ని ట్రీట్మెంట్ చేస్తారన్నమాట. సో పెరిఫరల్ ఆర్టరీ డిజీజ్లో ఏమవుతుందంటే మన రక్త ప్రసరణ తగ్గుతుంది. సో మనం రక్త ప్రసరణ పెంచాలి, అదే దాని ట్రీట్మెంట్. ఆ ట్రీట్మెంట్లో పెంచడానికి ఫస్ట్ మనము కొన్ని మెడికల్ మేనేజ్మెంట్ అంటే మందులతో ట్రై చేస్తాం. ఫస్ట్ ఆస్పిరిన్, బ్లడ్ థిన్నర్స్ ఇస్తాము, స్మోకింగ్ వదిలేయమని చెప్తాము, బ్లడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ మనము కంట్రోల్లో పెట్టుకోమని చెప్తాము. అంతేకాకుండా ఎక్సర్సైజ్, సూపర్వైజ్డ్ ఎక్సర్సైజ్ ప్రోగ్రామ్ అంటాం, అంటే మెల్లమెల్లగా మీ ఎక్సర్సైజ్ చేసే కెపాసిటీని పెంచుతూ పోవాలి, ఆ ట్రీట్మెంట్ ఇస్తాము. ఇవన్నీ చేసిన తర్వాత మనము ఇంకా మనకు తగ్గడం లేదు, ఆ సిమ్టమ్స్ లక్షణాలు అనేవి తగ్గడం లేదంటే అప్పుడు మనము రక్త ప్రసరణ ఎలా ఉందో చెక్ చేసి, ఈ చెక్ చేయడం ఎలా చేస్తామంటే యాంకిల్ బ్రేకియల్ ఇండెక్స్ అనేది ఒకటి ఉంటుంది. అది దాంట్లో ఏం చేస్తామంటే మనకు పాదంలో ఎంత బ్లడ్ ప్రెషర్ ఉంది అండ్ మన చేతుల్లో ఎంత బ్లడ్ ప్రెషర్ ఉంది అనేది రెండింటిని మనము కంపేర్ చేసి ఆ పాదంలో తక్కువగా ఉందంటే అది పెరిఫరల్ ఆర్టరీ డిజీజ్ వల్లే అని మనం నిర్ధారించుకోవచ్చు. దాని తర్వాత ఏ నరాలు బ్లాక్ ఉన్నాయో చూసుకోవడానికి అల్ట్రాసౌండ్ కానీ, సిటీ స్కాన్ కానీ, ఎంఆర్ఐ కానీ, లేదంటే డిఎస్ఏ యాంజియోగ్రఫీ కానీ చేసి మనకు ఎక్కడ బ్లాక్ ఉంది, ఎక్కడ మూసుకుపోయింది నరంలో, పొట్ట దగ్గర ఉందా, తొడలో ఉందా, మన కాల్లో ఉందా, అరికాల్లో ఉందా అనేది మనము ఫస్ట్ డయాగ్నోస్ చేసి దాని తర్వాత మనము దానికి ట్రీట్మెంట్ చేస్తామండి. సో ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ ఎలా ట్రీట్మెంట్ చేస్తారంటే ఎక్కడైతే నరం మూసుకుపోయిందో దాన్ని మనము ఓపెన్ చేస్తాం. ఎలా ఓపెన్ చేస్తామంటే మన తొడ దగ్గర ఉన్న నరంలోకి ఎంటర్ అవుతాము, ఒక సూది ద్వారా ఎంటర్ అయ్యి దాని లోపల మనం ఒక వైర్ పెట్టి వైర్ పైన బలూన్ కానీ స్టెంట్ పెట్టి మనము ఆ రక్తనాళాలని ఓపెన్ చేస్తాం అన్నమాట. ఇది చేయడానికి మనకు ఎక్కువ మత్తు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. జస్ట్ మనం ఎక్కడైతే చేస్తామో అక్కడ మాత్రమే కొంచెం మత్తు ఇచ్చి మనం చేసేయచ్చు అనమాట. చేసిన నెక్స్ట్ రోజే మనము డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోవచ్చు. సో ఇలా మనము ఇంటర్వెన్షనల్ రేడియాలజీ, యాంజియోప్లాస్టీ కానీ స్టెంటింగ్ కానీ చేస్తామన్నమాట.
సో డయాబెటిక్ పేషెంట్స్ వాళ్ళ పాదాలని చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఒకటి వచ్చి వాళ్ళు రోజు వాళ్ళ పాదాలని పరీక్షించుకోవాలి. ఆ పాదంలో ఎక్కడైనా పుండు ఉందా, లేదంటే ఆనకాయలు కానీ ఆనెలు కానీ ఏమైనా వస్తున్నాయా, అట్లాంటివి పరీక్షించుకుంటూ ఉండాలి. అట్లాంటివి చిన్నగా ఉన్నప్పుడే చూసుకుంటే మనము వెంటనే మన స్కిన్ స్పెషలిస్ట్ కానీ ప్లాస్టిక్ సర్జన్ని కానీ కలిస్తే వాళ్ళు దానికి ట్రీట్మెంట్ ఇస్తే మనకు ఆ ఇన్ఫెక్షన్ కాకుండా ఉంటుంది. ప్లస్ అది స్ప్రెడ్ అయ్యి ఎక్కువ స్ప్రెడ్ అయింది అనుకోండి, ఎక్కువగా సోకితే మనం యాంపుటేషన్ చేయాల్సి వస్తుంది. యాంపుటేషన్ అంటే అక్కడున్న కాల్లో సగం భాగం తీసేయాల్సి రావచ్చు, దాన్ని యాంపుటేషన్ అంటారు. సో అంత అంత ప్రమాదం కాకుండా మనం ముందుగానే రోజు పరీక్షించుకొని చిన్నగా ఉన్నప్పుడే చూపించుకుంటే అంత ప్రమాదం రాకుండా ఉంటుంది అన్నమాట. ఇదే కాకుండా మన షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో పెట్టుకోవాలి, అండ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్లో పెట్టుకోవాలి, బీపీ కంట్రోల్లో పెట్టుకోవాలి, అండ్ స్మోకింగ్ వదిలేసేయాలి, అండ్ ఎక్సర్సైజ్ వ్యాయామం చేస్తూ ఉండాలి. రోజు కొంచెం కొంచెం వ్యాయామం చేయాలి. అండ్ ఒకే చోట ఎక్కువ కూర్చోకుండా మధ్యలో అట్లా అరగంటకు ఒకసారి, గంటకు ఒకసారి ఒక రెండు నిమిషాలు అట్లా తిరుగుతూ ఉండాలి. కూర్చున్నా కానీ వేళ్ళని కొంచెం కదిపిస్తూ ఉండాలి, అప్పుడు మనకు రక్త ప్రసరణ అనేది బాగుంటుంది. ఇవే కాకుండా మనము పాదాన్ని ఎట్లా జాగ్రత్త తీసుకోవాలంటే, పాదం మనం స్నానం చేసిన తర్వాత పాదాన్ని బాగా డ్రై చేసుకోవాలి. టవల్తో కానీ బట్టతో కానీ డ్రై చేసుకున్న తర్వాత, పొడిగా చేసిన తర్వాత మనకు మాయిశ్చరైజర్ అనేది పూసుకోవాలి కాలుకి. మాయిశ్చరైజర్ మన కాళ్ళ వేళ్ళ మధ్యలో పూసుకోకూడదండి, మిగతా చోట్లంతా పూసుకోవాలి. ప్లస్ ఇది కాకుండా మన గోర్లు ఎలా కట్ చేసుకోవాలనేది కూడా చూసుకోవాలి. గోర్లుని మనం ఒక కర్వ్డ్ ఆకారంలో కాకుండా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే ఆ గోరు వల్ల మన పాదానికి, మన వేలికి దెబ్బ తగలకుండా, గోరు గుచ్చుకోకుండా ఉంటుంది అనమాట. సో గోరు కట్ చేసుకోవడము ఒక జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ప్లస్ రెండవది పాదాన్ని డ్రైగా ఉంచుకోవాలి, డ్రై చేసుకోవాలి. స్నానం చేసిన తర్వాత డ్రై అయిన తర్వాత మాయిశ్చరైజర్ పూసుకోవాలి. మాయిశ్చర్ అనేది వేళ్ళ మధ్యలో పూసుకోకుండా మిగతా చోట్ల పూసుకోవాలి. ఇదే కాకుండా రోజు పాదాన్ని మనము చూసుకుంటూ ఉండాలి. ఎక్కడైనా పుండ్లు ఉన్నాయా, ఏదైనా పగుళ్ళు వస్తున్నాయా, ఆనకాయలు ఏమైనా వస్తున్నాయా అని చూసుకొని వెంటనే మనము డాక్టర్ని సంప్రదించాలి ఏమైనా ఉంటే. ఇవే కాకుండా డయాబెటీస్ ఉన్న పేషెంట్స్ ఎప్పుడు పాదరక్షలు, షూస్ కానీ చెప్పులు కానీ వేసుకోవాలి. అండ్ పుండు ఉన్న వాళ్ళైతే మరీ ప్రత్యేకంగా ఒక స్పెషల్ షూస్ ఉంటాయి, చాలా ప్రత్యేకమైన షూస్ ఉంటాయి. ఈ షూస్ వేసుకుంటే మనకు ఎక్కడ పుండు రాకుండా ఉంటాయి అన్నమాట. ఈ కొన్ని స్పెషల్ కొన్ని ఏరియాస్లో మాత్రమే ఇవి తయారు చేసిస్తారు. ఇవి ఎలా ఉంటాయంటే మనకు పాదం పైన ఎటువంటి ప్రెషర్ పడకుండా, ఎక్కడ టైట్గా ఉండకుండా అండ్ మనకు పాదాలు అరికాల్లో మన బటన్ వేలు దగ్గర ప్రెషర్ పడుతుంది మామూలుగా మనం నడిచేటప్పుడు, అక్కడ ప్రెషర్ లేకుండా అట్లే వేరే చోట్ల కూడా ప్రెషర్స్ ఉంటాయి అన్నమాట ఏరియాస్. ఆ ఏరియాస్ అన్నిట్లో మనకు బరువు ఎక్కువ పడకుండా, దానివల్ల బరువు పడి ఆనకాయలు రాకుండా, పుండ్లు రాకుండా మనకు అవి మనకు ప్రొటెక్షన్ ఇస్తాయి అన్నమాట. సో ఇట్లాంటి షూస్ని, ఇట్లాంటి చెప్పుల్ని మనము రోజంతా వేసి పెట్టుకోవాలి. ఇంట్లో అయినా కానీ బయటకు వెళ్ళినా వేసి పెట్టుకుంటే మనకు పాదానికి పుండు అనేది రాకుండా ఉంటుంది. సో ఆనకాయలు రాకుండా ఉంటాయి. అప్పుడు మనము చాలా ఇన్ఫెక్షన్లు కానీ ఈ యాంపుటేషన్లు కానీ ఇవన్నీ మనము నివారించవచ్చు అనమాట. సో పాదరక్షలు, షూస్ ఎప్పుడు వేసి పెట్టుకొని ఉండడం చాలా అవసరం వీళ్ళకి. సో ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటే మనకు షుగర్ ఉన్న వాళ్ళకి మళ్ళీ పుండు రాకుండా ఉంటుంది అనమాట. సో డయాబెటిక్ ఫుట్లో నాలుగు స్టేజ్లు ఉంటాయండి. ఫస్ట్ స్టేజ్ జీరో అంటారు. స్టేజ్ జీరో అంటే ఏంటంటే దాంట్లో మధుమేహం వల్ల నరాలు దెబ్బతినవు అనమాట, ఏమీ ఉండదు, నరాలు దెబ్బతినవు. అండ్ వాళ్ళకు పాదం ఆకారం మారదు, ఇంకా పాదంలో నరాలు కూడా దెబ్బతినవు. అండ్ పాదంలో సర్క్యులేషన్ అంటే రక్త ప్రసరణ కూడా బాగుంటుంది. అన్నీ బాగుంటే వాళ్ళని స్టేజ్ జీరో అంటారు. స్టేజ్ వన్ అంటే మధుమేహం వల్ల నరాలు దెబ్బతిని స్పర్శ తగ్గిపోవడము, వేడి చల్ల తెలియలేకపోవడము, నొప్పి, పాదంలో నొప్పి తెలియకుండా ఉండడము. సో ఇవన్నీ వస్తే వాళ్ళని స్టేజ్ వన్లో ఉన్నారు, డయాబెటిక్ న్యూరోపతి ఉంది, స్టేజ్ వన్ ఉంది అని చెప్తాం. స్టేజ్ టూ అంటే ఈ న్యూరోపతితో పాటు ఆ పాదం ఆకారం మారిపోయినా లేదంటే పాదంలో రక్త ప్రసరణ తగ్గిపోయినా దాన్ని స్టేజ్ టూ అంటారు. స్టేజ్ త్రీ ఏంటంటే పాదంలో పుండు వచ్చినా లేదా పాదంలో ఏదైనా కొంచెం భాగం తీసేయాల్సి వచ్చినా, అంటే ఒక వేలు కానీ రెండు వేలు కానీ తీసేయాల్సి వచ్చినా, సగం పాదం తీసేయాల్సి వచ్చినా, ఇట్లా యాంపుటేషన్ అయినా కానీ లేదా పుండు వచ్చినా కానీ వాళ్ళని స్టేజ్ త్రీ అంటారు. ఈ స్టేజెస్ వల్ల ఒక ప్రాముఖ్యత, ఇంపార్టెన్స్ ఏంటంటే స్టేజ్ జీరోలో ఉన్న వాళ్ళు వాళ్ళు సంవత్సరానికి ఒకసారి ఆ పాదాన్ని ఏదైనా వైద్యుడి దగ్గర చెక్ చేయించుకోవాలన్నమాట. అదే స్టేజ్ వన్లో ఉన్న వాళ్ళు ఆరు నెలలకు ఒకసారి చెక్ చేయించుకోవాలి, పాదాన్ని పరీక్ష చేయించుకోవాలి. ఏదైనా పుండ్లు ఉన్నాయా, పాదంలో ఇన్ఫెక్షన్ ఉందా, ఆనెలు ఉన్నాయా, ఇవన్నీ ఒక వైద్యుడి దగ్గర చెక్ చేయించుకోవాలి. స్టేజ్ టూలో ఉన్న వాళ్ళు మూడు నెలలకు ఒకసారి వైద్యుడి దగ్గర పరీక్ష చేయించుకోవాలి. అదే స్టేజ్ త్రీలో ఉన్న వాళ్ళు నెలకు ఒకసారి కానీ రెండు నెలలకు ఒకసారి కానీ చెక్ చేయించుకోవాలి. సో ఈ విధంగా స్టేజ్లు బట్టి మనము ఎంత ఫ్రీక్వెంట్గా ఎన్నిసార్లు అనే వైద్యుడిని కలవాలనేది మనకు అర్థమవుతుంది. ఎంత జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా ఈ స్టేజెస్ బట్టి మనకు అర్థమవుతుంది అన్నమాట.
గ్యాంగ్రీన్ అంటే ఏ పా పాదంలో కానీ ఎక్కడైనా కానీ శరీరంలో రక్త ప్రసరణ తగ్గిపోయి ఆ భాగము ఆ భాగం చనిపోతే, టిష్యూ డెత్ అయితే, అంటే కణజాలము జీవం కోల్పోతే దాన్ని గ్యాంగ్రీన్ అంటారు. అంటే ఇప్పుడు డయాబెటీస్ వల్ల కామన్గా ఏమవుతుంది గ్యాంగ్రీన్ అంటే బటన్ వేలు కానీ చిటికెన్ వేలు కానీ ఏదో ఒక వేలు నల్లగా అయిపోయి అది స్పర్శ లేకుండా అయిపోయి దాని నుంచి సూది గుచ్చిన దాని నుంచి రక్తం రాకుండా ఉండిపోయి, సో ఇట్లా అవుతుంది. గ్యాంగ్రీన్ అంటే ఇలా అవడాన్ని గ్యాంగ్రీన్ అంటారు అనమాట. ఈ గ్యాంగ్రీన్ అయితే మనము దీంట్లో కూడా రెండు రకాలు ఉంటాయి, పొడి గ్యాంగ్రీను, తడి గ్యాంగ్రీన్ అనమాట. పొడి గ్యాంగ్రీన్లో మనము అర్జెంటుగా దాన్ని తీయాల్సిన అవసరం లేకపోవచ్చు. అదే తడి గ్యాంగ్రీన్ ఉంటే ఇన్ఫెక్షన్ ఉందని అర్థం. అప్పుడు మనము ఆ భాగాన్ని అత్యవసరంగా మనం చికిత్స చేసి ఆ భాగాన్ని తొలగించాలి, యాంపుటేషన్ చేయాలి. లేకపోతే ఆ ఇన్ఫెక్షన్ మనకు బాడీ అంతా స్ప్రెడ్ అయ్యి కిడ్నీస్ ఫెయిల్ అవ్వడము, లంగ్స్ ఇన్ఫెక్షన్ రావడము, ఇలా చాలా అవయవాలు ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందువల్ల వెట్ గ్యాంగ్రీన్ మనము అత్యవసరంగా ట్రీట్ చేయాలి. డ్రై గ్యాంగ్రీన్ని కొంచెము రక్త ప్రసరణ ఇంప్రూవ్ చేసి దాని తర్వాత మనము దాన్ని తొలగించవచ్చు. సో ఇదండి గ్యాంగ్రీన్ అంటే.